అందరికీ నమస్తే అండి. 2024 సంవత్సరం జనసేన పార్టీకి అండ్ పవన్ కళ్యాణ్ గారికి ఓవరాల్గా పీక్స్ ఇయర్. ఏమో భవిష్యత్తులో ఎలాగైనా ఉండొచ్చు, ఇంకా పెరగొచ్చు లేదా తగ్గొచ్చు భవిష్యత్తులో ఆయన క్రేజు, ఆయన ఇమేజు, ఆయన పాలిటిక్స్, ఆ చరిష్మా. కానీ 2024 ప్రజెంట్ అయితే పీక్స్. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి 15 సంవత్సరాలు దాటింది. అంటే 2009 ఎన్నికలకు ముందు కూడా ఆయన ప్రజారాజ్యం పార్టీలో కూడా యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నారు. 2014 ఎన్నికలకు ముందు జనసేన పార్టీ అనేది స్థాపించి 2014లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీకి సపోర్ట్ ఇచ్చి 2019లో పోటీ చేసి ఫెయిల్ అయినప్పటికీ పాఠాలు నేర్చుకుని 2024లో 100% స్ట్రైక్ రేట్ సాధించారు. కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారు 2024లో స్టార్ పొలిటీషియన్ ఒక రకంగా దేశంలోనే. ఒక గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేశారు అతని గురించి. 2024లో ఇండియాలో గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేసిన పేర్లలో ఐపీఎల్ గురించి ఎక్కువగా సెర్చ్ చేశారు, వెతికారు. అలాగే వరల్డ్ కప్ గురించి ఎక్కువగా వెతికారు. అలాగే పర్సన్స్లో పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువగా వెతికారు. సో వ్యక్తుల్లో ఫస్ట్ వినేష్ ఫోగాట్ తెలుసు కదా, రెజ్లింగ్కి సంబంధించిన జరిగిన ఇష్యూ తెలుసు కదా. సో ఆ ఇష్యూ ఉంది కాబట్టి వినేష్ ఫోగాట్ గురించి ఎక్కువగా వెతికారు. అలాగే నితీష్ కుమార్, ఎందుకంటే బీహార్లో అతని వ్యవహారం ఇదంతా కూడా చూశాం కదా, రాజకీయం, ఆయన గురించి ఎక్కువగా వెతికారు. అలాగే చిరాగ్ పాస్వాన్, అలాగే హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా గురించి ఎక్కువ ఎక్కువ ఎందుకు వెతికారంటే 2024 ఐపీఎల్ హార్దిక్ పాండ్యా క్రికెట్ లైఫ్ మొత్తం మీద అదొక, అతను ముంబై ఇండియన్స్ కెప్టెన్గా అయిన తర్వాత అతని వైఖరి, అతని వివాదాస్పద నిర్ణయాలు, అతని యాటిట్యూడ్ వలన అతని గురించి ఎక్కువగా వెతికారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు, ఆయన 5th ప్లేస్లో ఉన్నారు ఎక్కువగా వెతికిన వారు. ఆ తర్వాత శశాంక్ సింగ్, పూనం పాండే, రాధికా మర్చెంటు, అభిషేక్ శర్మ, లక్ష్య సేన్. సో తెలుగు వ్యక్తుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారే ఎక్కువ, ఆయన గురించి వెతికిన వాళ్ళే ఎక్కువ అన్నమాట. అలా ఒక ప్రత్యేకమైన పరపతి సాధించారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే టాప్ ట్రెండింగ్ సెర్చెస్ ఐపీఎల్ గురించి, 2020 వరల్డ్ కప్ గురించి, బీజేపీ పార్టీ గురించి, అలాగే 2024 ఎలక్షన్ రిజల్ట్స్ గురించి ఎక్కువగా వెతికారు. అలాగే ఒలింపిక్స్, అలాగే excessive heat, Ratan Tata, Indian National Congress, Pro Kabaddi League, అలాగే ఇండియన్ సూపర్ లీగు, దీని గురించి ఎక్కువగా వెతికారు. అలాగే సినిమాల్లో చూసుకుంటే స్త్రీ 2 గురించి ఎక్కువగా వెతికారంట గూగుల్లో. అలాగే కల్కి 2898 AD ఆ సినిమా ఎంత సెన్సేషనో మనందరికీ తెలుసు. అలాగే 12th fail అనే సినిమా గురించి, అలాగే లపతా లేడీస్ అనే సినిమా, అది ఆ సిరీస్ గురించి ఎక్కువగా వెతికారు. అలాగే హనుమాన్ 2024 సంక్రాంతికి వచ్చిన హనుమాన్ ఎంత సంచలనమో మనందరికీ తెలుసు. అలాగే మహారాజా గురించి వెతికారు. మహారాజా చూశాం కదా, ఆయన ఎవరు, విజయ్ సేతుపతి.
సినిమా అనమాట. మంచి సినిమా అది. సో దాని గురించి ఎక్కువగా వెతికారు. అలాగే మంజుమెల్ బాయ్స్, ఈ సినిమా కూడా ఒక సెన్సేషన్, మలయాళ సినిమా. అలాగే the greatest of all time GOAT, ఆ సినిమా గురించి ఎక్కువగా వెతికారు. తర్వాత సలార్, తర్వాత ఆవేశం, ఈ 10 సినిమాల గురించి ఎక్కువగా గూగుల్లో వెతికారు. అలాగే పర్యాటక ప్రదేశాలు చూసుకుంటే అజర్బైజాన్ గురించి, Bali, Manali, Kazakhstan, Jaipur, Georgia, Malaysia, Ayodhya, Kashmir and దక్షిణ గోవా, వీటి గురించి ఎక్కువగా వెతికారనమాట గూగుల్లో. సో మొత్తానికి ఇవన్నీ పక్కన పెడితే ఒక యాజ్ ఏ ఒక లీడర్గా, ఒక తెలుగు రాష్ట్రాలకు చెందిన నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు సాధించిన రికార్డులు 2024లో అన్నీ ఇన్ని కాదు. రాజకీయ దశ దిశను మార్చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ దశ దిశను పూర్తిగా మార్చేశారు. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని వైసీపీ వాళ్ళు సవాల్ చేస్తే వాళ్ళు అసెంబ్లీకి రావడానికే తలెత్తుకోలేని పరిస్థితి చేశారు. 100కి 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన ప్రతి సీట్లో కూడా గెలిపించుకున్నారు విత్ భారీ మెజారిటీ. సో తనను ఓడించడానికి వైసీపీ వాళ్ళు ఎన్నో పన్నాగాలు పన్నారు. కులాన్ని ప్రయోగించారు, డబ్బును ప్రయోగించారు, స్ట్రాటజీలు ప్లే చేశారు, మొత్తం పెద్ద పెద్ద టీమును పెట్టారు తనను పిఠాపురంలో ఓడించడానికి. కానీ బంపర్ మెజారిటీతో గెలిచారు. జాతీయ స్థాయిలో కూడా కీలకమయ్యారు, ఎన్డీఏలో కీలకమయ్యారు. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ తరపున ప్రచారం చేసి మంచి జోష్ నింపారు. అక్కడ అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించారు. నరేంద్ర మోదీ గారికి అత్యంత సన్నిహితుడిగా మారారు. బీజేపీ పెద్దలకు అత్యంత సన్నిహితుడిగా మారారు. కేవలం 24 గంటల్లోనే 9 మంది కేంద్ర మంత్రులను కలవగలిగారు. కొంత పాజిటివ్ రెస్పాన్స్ తీసుకురాగలిగారు. ఇలా పవన్ కళ్యాణ్ గారు 2000 చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారి కెరీర్ మొత్తం మీద 2024 the peaks. Maybe భవిష్యత్తులో ఈ పీక్ స్టేజ్ ఇంతకన్నా పైకి వెళ్తుందా, ఇంతకన్నా తగ్గుతుందా అనేది అప్పుడే చెప్పలేం, అప్పుడే గెస్ట్ చేయలేం. కానీ ఇది మాత్రం అత్యున్నత దశ, అత్యున్నత స్టేజ్. దీన్ని ఆయన ఎలా మలుచుకుంటారు, ఎలా వాడుకుంటారు అనే దాని మీద ఆయన భవిష్యత్తు అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. Thank you.